విద్యుత్ వైర్ల వరుస దొంగతనాలకు పాల్పడుతున్న దొంగలను పట్టుకున్న పోలీసులు వెంచెర్లు వ్యవసాయ భూములను లక్ష్యంగా చేసుకుని విద్యుత్ వైర్లను దొంగలించి అంతరాష్ట దొంగల ముఠాను సిద్దిపేట జిల్లా కుక్కునూరుపల్లి పోలీసులు చాకచక్యంగా పట్టుకుని అరెస్టు చేసి ఏసీపీ బాలాజీ తోగుట సీఐ లతీఫ్ ఎస్ఐ శ్రీనివాసులు తన సిబ్బందితో కలిసి వాహనాలు తనిఖీ చేస్తుండగా అల్యూమినియం వైర్లతో ఆటోలో పెళ్తున్న ముగ్గురిని అనుమానంతో విచారించగా అల్యూమినియం వైర్ల దొంగతనాలకు పాల్పడ్డామని నిందితులు ఒప్పుకున్నారని అన్నారు విచారణలో భాగంగా ముగ్గురు కలిసి కొత్తగా నిర్మిస్తున్న వెంచర్లు వ్యవసాయ భూములలో కరెంటు వైర్లను దొంగిలించి వాటిని అమ్ముకొని జల్సాలకు పాల్పడేవారని నిందితులు మూడు జిల్లాలలో దొంగతనాలకు పాల్పడ్డారని నిందితుల నుండి పన్నెండు వందల ఎనభై కేజీల అల్యూమినియం కండక్టర్లను ఒక ఆటో మూడు సెల్ ఫోన్లను ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకొని నిందితులను అరెస్ట్ చేసి రిమైండ్కు తరలించారు కుప్రూపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వెలికట్ట గ్రామ శివారులో తొకట శ్రీ గారు రతీప్ గారు వారి యొక్క సిబ్బంది ఎస్ఐ శ్రీనివాసు వారి యొక్క సిబ్బంది వాహన తనిఖీ చేస్తుండగా ఈరోజు ఈ యొక్క టాటా ఏసీ వాహనంలో కొందరు దొంగలు ఏదైతే ఎలక్ట్రిక్ వైర్స్ సంబంధించినటువంటి దొంగతనాలు పాల్పడిన వాళ్ళు ప్రయాణిస్తున్న వాళ్ళు పట్టుకోవడం జరిగింది అందులో గుగులోత్ చంద్రశేఖర్ తండ్రి బాలు ఇరవై మూడు సంవత్సరాలు ఇతని కొండాపూర్ గ్రామం దుల్మెట్ట సిద్దిపేట జిల్లా అదేవిధంగా ఆళ్ళగడ్డ శ్రీనివాసు తండ్రి పోచాయ్ ముప్పై ఆరు సంవత్సరాలు ఇతని కేశవపట్నం గ్రామం కరీంనగర్ జిల్లా కడారి జలంధర్ తండ్రి పాపయ్య ముప్పై నాలుగు సంవత్సరాలు ఇక్కడ హుజురాబాద్ జిల్లా కరీంనగర్ వీళ్ళను పట్టుకోవడం జరిగింది అయితే ఈ యొక్క పట్టుకున్న తర్వాత వాళ్ళు విచారిస్తే వీళ్ళు గతంలో కూడా మన నల్గొండ జిల్లా సారీ సిద్దిపేట జిల్లా కరీంనగర్ జిల్లా వరంగల్ జిల్లాలో కూడా ఈ యొక్క వెంచర్లలో ఉన్నటువంటి ఈ పోలు ఎలక్ట్రిక్ పోల్స్ ఏదైతే ఉన్నాయో వాటి మీద ఉన్నటువంటి ఎలక్ట్రికల్ కండక్ట్ వైర్స్ అల్యూమినియం వైర్లు దొంగతాలు చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది తర్వాత ఇప్పటి వాళ్ళు కుక్నూ పోలీస్ పోలీస్ స్టేషన్ మిడ్స్లో ఒక మూడు దొంగతనాలు గజ్వేల్ పోలీస్ స్టేషన్ మిడ్స్లో ఒక రెండు దొంగతనాలు ఎలకతుర్తి అంటే వరంగల్ జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దొంగతనము మానకొండూరు పరిధి అంటే కరీంనగర్ జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దొంగతనము మొత్తం ఏడు దొంగతనాలు చేసినట్టుగా వీళ్ళు అంతరాష్ట్ర దొంగలు కాబట్టి ఈ వివిధ రాష్ట్ర వివిధ ఈ జిల్లాలో కూడా వీళ్ళు ఈ యొక్క నేరానికి పాల్పడుతున్నారు వీళ్ళ దగ్గర నుంచి ఈరోజు ఒక టాటా ఏసీ వాహనము స్వాధీనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఒక మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఈ అల్యూమినియం కండక్టర్ వైర్స్ ఏదైతే ఉన్నాయో పన్నెండు వందల ఎనభై కేజీల పన్నెండు వందల ఎనభై కేజీల అల్యూమినియం వైరు దాదాపు మూడు లక్షల ముప్పై రెండు వేల విలువైనటువంటి అల్యూమినియం వైర్ను కూడా స్వాధీనం చేయడం జరిగింది అదేవిధంగా మూడు సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకొని అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కట్టర్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ యొక్క కేసును చాక్చక్యంగా ఛేదించినటువంటి ముఖ్యంగా సిఐ తొగుట గారు ఎస్ఐ శ్రీనివాస్ గారు వాళ్ళ యొక్క సిబ్బంది అయినటువంటి రమణమూర్తి యాదగిరి కానిస్టేబుల్ రమేష్ రాజు కరుణాకర్ వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాము గౌరవనీయ సిపి గారి ద్వారా కూడా వీళ్ళందరూ కూడా రివార్డ్స్ వచ్చే విధంగా ప్రపోజల్స్ కూడా పంపిస్తామని చెప్పి ప్రత్యేకంగా విజ్ఞప్తిస్తున్నాము అయితే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క వెంచర్లను వీళ్ళు ఏం చేస్తుంటే ఒక వెంచర్లను టార్గెట్ చేసుకుంటున్నారు రైతుల యొక్క ఏదైతే వ్యవసాయ బోర్లు ఉంటాయో బోర్లో ఉన్నటువంటి స్తంభాల మీద ఉన్నటువంటి ఎలక్ట్రిక్ వైర్స్ వాళ్ళు టార్గెట్ చేసేసి ఈ యొక్క దొంగతనాలు పాల్పడుతున్నారు ఈ యొక్క దొంగతనాలు చేసినటువంటి వైర్లు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క ఈ ఎలక్ట్రిక్ వైర్లన్నీ కూడా ఈ ఎవరైనా సిద్దిపేటకు చెందినటువంటి మనిష్కు అమ్మినార్ అని చెప్పేసి అదేవిధంగా ఈ ఎవరైనా వెంకటేష్ అని చెప్పేసి వెంకటేష్ ప్రజ్ఞాపూర్ ప్రజ్ఞాపూర్లో ఉన్నటువంటి ఈ స్క్రాప్ దుకాణం సంబంధించినటువంటి వెంకటేష్ కూడా అమ్మినామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది వాళ్ళ మీద కూడా కేసు నమోదు జరిగింది కాబట్టి ముఖ్యంగా రైతులు విజ్ఞప్తి చేసింది ఏంటంటే మీరు వ్యవసాయ బోర్లు ఎదుగుతున్నయో వాటి స్తంభాలు ఎదువుతున్నాయో వాటి మీద వైర్లు ఎదుగుతు వాటి అన్నీ కూడా పరిరక్షణ చేసుకోండి వెంచర్ల వద్ద కూడా ప్రత్యేకంగా గార్డ్స్ ఏర్పాటు చేసుకోండి ముఖ్యంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి ఇటువంటి దొంగగాలు పాల్పడకుండా ముందు జాగ్రత్తగా ఉండాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాము కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసేసి న్యాయస్థానం ముందు హాజరుపరచబోతున్నాము ముఖ్యంగా ఈ యొక్క ఈ ఛేదనలో ఈ కేసు యొక్క ఛేదించినటువంటి సిఐ గారు ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అందరూ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను ఇది చాలా చక్కటి కేసు ముఖ్యంగా మూడు జిల్లాల్లో ఇటువంటి దొంగతనం పాల్పడినటువంటి ఈ పట్టుకోవడం అనేది చాలా సంతోషించ సంతోషించగ్గ విషయం కాబట్టి వీరందరికీ కూడా గౌరవనీయ సిపి గారి ద్వారా రివార్డ్స్ కూడా ప్రపోజల్ చేస్తామని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు